మరి భీమవరం పట్టణంలో ఉన్న ఆటో కార్మికులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రకటించిన మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్ శుభవార్త చెప్పడం వల్ల మేమందరూ సంతోషించి దీనికి ఇలా భీమవరం పట్టణంలో ఉన్న ఆటో కార్మికులందరూ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. ఆ పాలాభిషేకంలో ప్రీతం శాసనసభ్యులు గన్సీని గారికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. గత ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల నుంచి ఆటో డ్రైవర్లు మరి ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు లబ్ధి పొందారు. అలాగే యాభై వేల రూపాయలు పది ఐదు సంవత్సరాలు లబ్ధి పొంది ఈ సంవత్సరం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మేనిఫెస్టో ఏం ప్రకటించారంటే, మేము కూడా గవర్నమెంట్ బాగోతే మళ్ళీ వచ్చే గవర్నమెంట్లో మేము ఆటో డ్రైవర్కి మరి మరింత లబ్ధి కూడా సకాలకే మళ్ళీ పెంచడం జరిగింది. దీన్ని అందరూ కూడా మనం సంతోషించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రకటించారో దాని అందరూ కూడా మనందరం కూడా ఆయన స్వాగతం పలికి మనందరం కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కొన్ని కంపెనీ పార్టీ వాళ్ళు ఆ లేడీస్కి మరి ఇది ఫ్రీ బస్ అని మెయిన్ పట్లో పెట్టడం పెట్టడం జరిగింది. దాని గురించి కూడా గత నాలుగు నెలల నుంచి కూడా మనం పోరాడుతున్నాం. ఎలాగంటే ఆటో ముద్దు బస్సు ముద్దు అని కార్యక్రమం కూడా మనం నాలుగు నెలల నుంచి కూడా ఆటో కార్మికులు భారీ ఎత్తున జిల్లా వ్యాప్తంగా మరి ప్రకటన చేసి బందులు చేయటం కూడా జరిగింది. దీనికి మరి దాన్ని ఎలా జగన్మోహన్ రెడ్డి గారు ఆటో డ్రైవర్ పొట్టకొట్టే కార్యక్రమం చేస్తే మనందరం మనం కూడా ఆటో డ్రైవర్ ఎంతో నిరుచుకుపోతారని మరి ఆయన ఈ నిర్ణయం తీసుకోవడం మనందరూ కూడా సంతోషకరమైన విషయం తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.